హాయ్ అండి. మేము వనగంజి వెళ్ళామని ముందు వీడియోలో చెప్పున్నాం కదండి. అయితే వనగంజి నుండి ఇక్కడ మడగడ వ్యూ పాయింట్కి వచ్చామండి సన్ రైజ్ని చూడడానికి. త్రీకి మేము లేచి ఇంకా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందండి. కింద టూ కిలోమీటర్స్ పైకి రావాలన్నారు. సరే మనం పిల్లలతో అంత దూరం నడవలేము, పైగా ఎక్కువ రాళ్ళును అవి ఉంటాయంట. మ్యాక్సిమం ఎవరైనా సరే వెహికల్స్ కానీ లేకపోతే ఆటోలు ఉంటాయి కదండి, అయ్యే ప్రిపేర్ చేస్తున్నారు. వ్యాన్లు అయితే మనం తెచ్చుకున్న వ్యాన్లు కానీ కార్లు కానీ అవి పైకి ఎలవలేదన్నారు. అందుకని చెప్పేసి మేము కింద పెట్టేసేసి ఆటో ఎక్కి ఇలా ఈ విధంగా పైకి వచ్చామండి. సూర్యుడు సన్ రైజ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా సెవెన్ సెవెన్ టెన్ అలా అయిందండి. అప్పటి వరకు చాలామంది వెయిట్ చేశారండి చూడడానికి. లైవ్లో ఎక్స్పీరియన్స్ అన్నది చాలా చాలా బాగుంది. ఇంతమంది ఇది సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నారనేసరికి చాలా బాగుందండి. మొత్తం అండి మీకు మొత్తం తిప్పి చూపించలేకపోతున్నాను, కానీ మా దగ్గర ఉన్న వాళ్ళ పక్కన వాళ్ళు మాత్రమే నేను చూపిస్తున్నాను. అంత బాగుందండి చూడడానికి. అంతమంది వెయిట్ చేసి చూసారండి. మంచుతో కప్పి ఆ సన్ రైజ్ రావడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారండి. మా పిల్లలైతే మామూలుగా ఛత్రపతి మూవీలో సూర్యుడో సూర్యుడే ఉంటుంది కదండి, దానికి మా సుమిత్ ఏమో సూర్యుడు సూర్యుడు రా సూర్యుడు టిఫిన్కి వేళ అయిందని పిలుస్తున్నాడు. అక్కడ ఉన్న మా పక్కనున్న వాళ్ళు కూడా గట్టి గట్టిగా నవ్వేశారు మా పిల్లాడు అలా అనేసరికి. చూశారు కదా, భలే కనిపించిందండి. సెవెన్కి సెవెన్ టెన్కి అలా వచ్చిందండి. నిజంగానే చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుందండి. ఒక్కసారి బ్రైట్గా వెలుగొచ్చేసరికి చూడడం రెండు కళ్ళు సరిపోలేదని అంత అందంగా ఉందండి. పైగా ఆ లొకేషన్లో ఆ కొండల వల్ల కానీ మంచి ఫీల్ వచ్చిందండి చూడడానికి. మీరేంటంటే డెఫినెట్గా ఎప్పుడన్నా వెకేషన్కి సెలవులకి ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలనుకుంటే కనుక అరకు, వైజాగ్ నేనైతే ప్రిఫర్ చేస్తానండి. చాలా బాగుంది చూడడానికి. మనం ఒక వెహికల్ బుక్ చేసుకున్నట్టయితే మామూలుగా డ్రైవర్తో మాట్లాడేస్తే తను మనం ఈ ప్యాకేజీలో మాట్లాడుకుంటే మనల్ని తిప్పుతారండి మొత్తము వాళ్ళే. ఇక ఫుడ్డు మనమే మనమే వండుకోవాలి, లేకుంటే కనుక బయట తిన్నా పర్లేదు. కానీ ఏంటంటే ఇలాంటి టూర్లు మాట్లాడుకున్నప్పుడు మీరు ప్యాకేజ్ మాట్లాడేసుకుంటే మీకేంటంటే దిగి నడవకుండా, ఇంకోటి ఏంటంటే ఎక్కడ దిగకుండా బాగుంటుందండి. అలా అంటే పిల్లల్ని ఎక్కడ తిప్పి నడిపించకుండా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దింపే వాళ్ళని కొంచెం మంచి వాళ్ళని చూసి మాట్లాడుకుంటే బెటర్ అనేది నా ఒపీనియన్ అండి. చూసారు కదా చూడడానికి ఎంత బాగుందో, నిజంగా చాలా చాలా బాగుందండి. అంతమంది చూడడానికి వస్తారని మనం తెలియదు కాబట్టి మనం వెళ్ళం కాబట్టి ఏదో నాకు హండ్రెడ్ నెంబర్స్ అలా ఉంటారేమో చూడడానికి, ఎందుకురా అంత పైకి తీసుకెళ్తున్నావు అని మా చెర్రిని అడిగాను. లేదక్క బాగుంటుంది మనం చూడాలి అని చెప్పాడు. చూడడానికి నిజంగా చాలా చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది. మా పాపకి ఏంటంటే మంచులో తిరగడం వల్ల ఏమో కానీ చాలా చాలా ఫీవర్ వచ్చేసిందండి. తనేమో కూర్చోలేకపోయింది, ఇంకా కిందే కూర్చుండిపోయింది తను. వాళ్ళ డాడీ ఏమో లేపి దా మమ్మీ అటు అటు చూద్దామని చెప్పేసి కొంచెం పిల్లని తీసుకెళ్ళాడండి ఆ పక్కకి.
తర్వాత ఏంటంటే సన్ రైజ్ వచ్చేసిన తర్వాత ఇంకా మేము ఇంకా కిందకి దిగేసామండి. ఈ పక్కన ఏంటంటే జనాలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో సన్ రైజ్ని చూడడంగానే. మేము చూసిన తర్వాత ఇంకా ఈ పక్కన ఇంకా ఇక్కడే డ్యాన్స్ వేశారు. నేను ముందు వీడియోలో కూడా మీకు పెట్టున్నాను, చూసారు కదా. పొద్దున్నే పొద్దున్నే వీళ్ళు చికెన్తో చీకులు కాలుస్తున్నారండి. మామూలుగా మాకు మనకి పొద్దున్నే తినే అలవాటు లేదు కాబట్టి నేనైతే తినలేదు, నేను కానీ మా హస్బెండ్ కానీ. టిఫిను కానీ ఇక్కడ నూడిల్స్ కానీ ఇలా వేస్తున్నారండి. మార్నింగ్ నూడిల్స్ అన్నది మనం బ్రష్ చేయలేదు కాబట్టి మనమైతే నూడిల్స్ అన్నది మనకి టిఫిన్లు ఇడ్లీ కానీ లేకపోతే దోశ ఇవి మనకు అలవాటు కదండి. అందుకని చెప్పేసి మేమైతే అక్కడ ఏమీ తినలేదు. తర్వాత ఏంటంటే ఈ బాణాలు వెయ్యాలండి. జస్ట్ ఇది ఎంటర్టైన్మెంటే, గిఫ్ట్లు ఏముండవండి. ఫిఫ్టీ రూపీస్ ఎంతో తీసుకున్నారు మనకి, ఏమో ఆరో ఐదో ఇస్తున్నారండి. జస్ట్ ఇది ఎంటర్టైన్మెంట్ పర్పసే తప్ప మామూలుగా మనకి ఎగ్జిబిషన్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బాగా గ్లాసులు పెట్టి కొడితే టెడ్డీ బేర్స్ కానీ ఇవి ఇస్తానంటారు కదా, ఇక్కడ లేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్కే. ఇంకా చూస్తున్నారు, మా హస్బెండ్ కొడుతున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంకా కిందకి దిగేసేసి ఇంకా మిగతావి మనకి అక్కడ అవి ఉంటాయి కదండి, బొర్రా గృహస్ ఉంటాయి కదండి, అటు కూడా వెళ్ళామండి. ఇక టిఫిన్ తినేసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అటు కూడా వెళ్ళి చూసిన తర్వాత ఇంకా నైట్ మేము బయలుదేరిపోయామండి వైజాగ్. ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అన్నది చాలా చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా, కొంచెం పిల్లలు మనకు పెద్దవాళ్ళు అయితే మనకు క్యారీ చేయడానికి నాకు మాకు ఈజీగా ఉంటుంది. ఇదే మేము మాట్లాడుకున్న టెంపో ట్రావెలర్ అండి. ఇంకా ఆటో ఎక్కి ఇంకా కిందకి దిగేసిన తర్వాత ఇంకా ఇది చూసారు కదా మనకి కటికి వాటర్ ఫాల్స్ అండి. ఇది ఏంటంటే పైన ఉందండి బాగా, ఇంకా పిల్లలతో ఎక్కడం మాకు అంత సేఫ్గా అనిపించలేదు. పైగా వాటర్ కూడా జారుతున్నాయి అంట. అందుకని చెప్పేసి వెళ్ళాం కానీ వెనక్కి రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే మాకు పిల్లల సేపే మాకు ముఖ్యం. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ భోంచేసేసి మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయాము. అంత ఎత్తులో పిల్లల్ని ఎక్కించడం మాకు మంచిది అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇంక అక్కడే భోంచేసి రిటర్న్ అయిపోయామండి. ఎక్స్పీరియన్స్ అన్నది చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.